నువ్వు ఇంటర్వ్యూ కాదు, నువ్వు మళ్ళీ నువ్వు ఇంటర్వ్యూ లేక పెడితే మళ్ళీ అందరూ అడుగుతారు, అందరు చెప్దాం. యా, ఇంకెవరైనా వస్తున్నారా? ఇంకెవరు లేరు కదా, రైట్. ఈరోజు ఇక్కడ గురుబ్రహ్మ నగర్ ఈ బస్తీకి నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు దానం నాగేందర్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులు, దీంతోపాటు మా హైడ్రా బృందం అండ్ ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ మన నందగిరి లేఅవుట్ సంబంధించిన వాళ్ళు అందరం కూడా ఇక్కడ వారికి సంబంధించినటువంటి పార్కు అండ్ ఇతర ఓపెన్ స్పేసెస్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ గురించి దానికి ఇక్కడ పరిశీలనకి రావడం జరిగింది. సో క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ బస్తీకి ఎప్పుడో చాలా ఏళ్ల క్రితమే దీనికి ఒక అప్రూవ్డ్ పర్మిషన్ కూడా ఉన్నది. దాదాపు ఎకరా 25 గుంటలు దీనికి అప్రూవ్డ్ పర్మిషన్ కూడా ఉంది. 2011 ఆ టైంలో దీనికి పర్మిషన్ ఇచ్చినట్టుగా కూడా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. సో అట్లనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నందగిరి లేఅవుట్ సంబంధించిన వాళ్ళు వారు పార్క్ని సెక్యూర్ చేసుకోవాలని వాళ్ళ కంటెన్షన్ ఉన్నది. సో ఈ ఉభయుల మధ్యలో డిఫరెంట్ కంటెన్షన్స్ ఉన్న దృష్ట్యా మేము ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు ఫస్ట్ ఇక్కడ ముందు ఈ బస్తీకి ఎకరా 25 గుంటలు ఫస్ట్ అది సెక్యూర్ చేస్తాం. అది ముందు అది మనం మెజర్మెంట్స్ తీసుకొని మా డీజీపీఎస్ సర్వే చేయించి ముందు ఆ బస్తీకి రావాల్సినటువంటిది ఇస్తే కనుక డెఫినెట్గా వారికి రేపు ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారు ఇక్కడ ఈ బస్తీకి సంబంధించినటువంటి పక్కా హౌజెస్ దాని గురించి కూడా డెవలప్ చేసిన దానికి కూడా వారు చేస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. సో హైడ్రా తప్పకుండా దానికి సహకరిస్తుంది. అండ్ ఈ పార్కు ఏదైతే కనుక వాళ్ళు సెక్యూర్ చేయాలనుకుంటున్నారో అది హైడ్రా ఆ పని చేస్తుంది. ఆ పని చేసి గవర్నమెంట్ తరపు నుంచి చేస్తాము. అది అంటే మేము చేస్తాము. చేసే క్రమంలో కూడా బస్తీ వాసులకి వాళ్ళకి అసౌకర్యం కాకుండా, అంటే వాళ్ళు నడిచిపోవటానికి రావటానికి అసౌకర్యం కాకుండా ఉండేటట్టు ఆ జాగ్రత్తలు కూడా తీసుకొని చేస్తాము. అండ్ త్వరలో ఎమ్మెల్యే గారి సహకారంతో అట్లానే ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళి ప్రభుత్వ సహకారంతో ఇక్కడ మనము వాళ్ళకి బస్తీవాసులందరికీ కూడా ఇక్కడ హౌసింగ్ వచ్చేటట్టు చేస్తాము. అట్లానే స్థానికంగా ఉన్నటువంటి నందగిరి లేఅవుట్ సంబంధించిన వాళ్ళ కంటెన్షన్ కూడా తీసుకొని కొన్ని చోట్ల మాకంటే వాళ్ళు ఇక్కడ బస్తీ కొంతమంది వాళ్ళు ఎంక్రోచ్ అయినట్టు వీళ్ళ కంప్లైంట్స్, బస్తీ వాళ్ళు వాళ్ళు ఎంక్రోచ్ అయినట్టు కంప్లైంట్స్ ఉన్నాయి. ఇవన్నింటిని కూడా తీసుకొని ఎవరు ఎవరు ఎంక్రోచ్ అయ్యారో అదంతా కూడా సెక్యూర్ చేసుకునేటట్టు చేస్తాము. చేసి దాన్ని ఆ ఎంక్రోచ్మెంట్ ఎవరైతే చేస్తారో కనుక వాళ్ళని తప్పకుండా నియంత్రిస్తూ వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకునేదానికి కూడా మా వైపు నుంచి చేస్తాము. అండ్ తప్పకుండా అంటే ఇక్కడతోటి ఇప్పుడు ఈరోజు ఓన్లీ పరిశీలన కోసం రావడం జరిగింది. దీని తర్వాత మేము ఈ మెజర్మెంట్స్ అన్ని తీసుకున్న తర్వాత సర్వే చేయించిన తర్వాత దీని మీద దఫాదఫాలుగా మీటింగులు పెట్టి అధికారులు అంటే జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, హెచ్ఎండిఏ కమిషనర్ గారు ఇట్లా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి కలెక్టర్ గారు, స్థానిక కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి వీళ్ళు work out plan to see that ఇది ఇక్కడ వర్క్ మళ్ళీ బస్తీ వాళ్ళకి బిల్డింగ్స్ వచ్చేటట్టు చూస్తాం.
కాదు కమిషనర్ గారు, ఇప్పుడు
సో అది సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద వారికి పర్మిట్ చేశారు జిహెచ్ఎంసీ వారు. సో దాన్ని కూడా వీరు ఇప్పుడు ఎందుకంటే ఒక పార్టీ ఏదైతే గనక వాళ్ళ దాన్ని అపోజ్ చేస్తున్నారో అవతల పార్టీ వాళ్ళు వేస్తుంటే కనుక దాన్ని న్యాచురల్గా అది వ్యాలిడ్ క్లెయిమ్గా తీసుకుంటాం. తీసుకొని అందుకోసమే దాన్ని హైడ్రా దాన్ని చేస్తుంటుంది. అండ్ గతంలో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఆ కేసు ఉందో దాన్ని కూడా మేము పరిశీలిస్తాం. పరిశీలించి డెఫినెట్గా ఎందుకంటే ప్రభుత్వం తప్పకుండా పేద ప్రజల వైపు ఉంటుంది. అండ్ హైడ్రా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పేద ప్రజల్ని కాకుండా మేము వేరే ఇతర వాళ్ళు ఎవరిని కూడా సంబంధించేది ఉండదు. దీంట్లో ఎవరైనా ఎంక్రోచ్ చేస్తున్నా, ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నా కానీ వాళ్ళు ఎవరిని ఉపేక్షించం. వాళ్ళందరి మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. చట్టపరంగా వాళ్ళ మీద వాళ్ళు ఏది మేము కేసులు పెట్టడం జరుగుతుంది. హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా మనకి ఈ రోజు రేపు జీవో కూడా రాబోతుంది. అది వచ్చిన తర్వాత కేసులు పెడతాము. దాంతోపాటు ఎవరన్నా అక్రమంగా కట్టడాలు ఉంటే అవి కూల్చివేయడం కూడా జరుగుతుంది.
కమిషనర్ గారు, ఫైనల్గా ఒక విషయం.
డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత అన్నీ చెప్పగలుగుతాం. మనం సర్వే చేయకుండా మనం ఇక్కడ మాట్లాడకూడదు వీలైనంత వరకు. ఎందుకంటే ఫస్ట్ 1.25 ఏకర్స్ లేఅవుట్లో వాళ్ళకి చూపించింది, పేద ప్రజలకి వాళ్ళ బస్తీ కోసం ఇచ్చింది. ముందు అది సెక్యూర్ చేద్దాం. ఆ సెక్యూర్ చేసిన తర్వాత 100% దాన్ని మేము ముందు ఆ ల్యాండ్ని సెక్యూర్ చేయడం చాలా ఇంపార్టెంట్, అది చేస్తాం.
ఇప్పుడు ఓకే ఓకే ఎమ్మెల్యే గారు మీరేమంటారు?
ఇది కాకుండా కాలనీ వాసులు చాలా చోట్ల కబ్జాలు చేశారు.